Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ అతి భారీగా వచ్చిందని చెప్పొచ్చండి. నిన్న 40,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, ఈరోజు 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. సో డబుల్ స్టాక్ అనేది వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఇంకా స్టాక్ ఇప్పుడు కూడా వస్తూ ఉందండి, ఎందుకంటే లేట్గా జరిగే మండీల యాక్షన్కి కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టు వస్తున్నారనమాట ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉందండి. కొన్ని మండీలు అయితే యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ప్రైజెస్, టోటల్ ప్రైజెస్ వచ్చేసి 100 రూపాయల నుంచి 650 రూపాయల వరకు జరుగుతోందండి. ఈ మిడిల్ ప్రైజెస్ అనేది పడుతుంది. క్వాలిటీ వైడ్ తెలియచేయాలంటే కనుక ఆఫ్టర్ యాక్షనే మీకు తెలియచేయగలను. ఎందుకంటే ఆఫ్టర్ అంటే ఇంకా జరగబోయే మండీల యాక్షన్ ప్రకారం average prices and top quality, third quality, second quality ఇలాంటివన్నీ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ టోటల్ మార్కెట్ 100 రూపాయల నుంచి 650 రూపాయలు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. సూపర్ టాప్ వచ్చేసి 650 రూపాయలు, మిడిల్ ప్రైజెస్ వచ్చేసి 200, 300, 400, 500 ఇవి అండి average prices. So information use అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching this video.